Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయిన సూపర్ హిట్ మూవీస్ గురించి అలాగే ఫ్లాప్ మూవీస్ గురించి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈ సంవత్సరంలో రిలీజ్ అయిన సినిమాల్లో నెంబర్ వన్ విలన్ ఎవరు, బెస్ట్ విలన్ ఎవరు అని ఒక సబ్స్క్రైబర్ నన్ను కామెంట్ బాక్స్లో అడగడం జరిగింది. అందుకోసం నేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయిన అన్ని సినిమాలు సెర్చ్ చేసి దాంట్లో ఆరు మంది బెస్ట్ విలన్స్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ చేయబోతున్నాను. అయితే ఈ విలన్స్ కూడా నేను ఒక ఆర్డర్ ఇచ్చాను. నెంబర్ వన్ ఎవరు, టూ ఎవరు, త్రీ ఎవరు, ఫోర్ ఎవరు, ఇలా ఆర్డర్ ఇచ్చాను. దీన్ని నేను ఇప్పుడు రివర్స్ ఆర్డర్లో చెప్పబోతున్నాను. Six five four three two one ఇలా రివర్స్ ఆర్డర్లో చెప్పబోతున్నాను. అండ్ ఈ విలన్స్ అందరికి కూడా ఒక కామన్ పాయింట్ ఉంది. ఆ పాయింట్ ఏంటో కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. Top six Fahadh Faasil from Pushpa two. Actually Fahadh Faasil గారు నేను విలన్స్ లో నెంబర్ వన్ లో ఉంటారు అనుకున్నాను. కానీ పుష్ప టూ మీరు చూసుంటే, పుష్ప వన్ చూసుంటే, పుష్పలో ఆ సినిమా ఎండ్ అయ్యేదే ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ మీద. ఆయన నెక్స్ట్ ఎలా కక్ష తీర్చుకుంటాడు, ఇతని మీద ఎంత కోపం ఉంది, చాలా ఎలివేషన్స్ తో పుష్ప టూలో ఫహద్ ఫాజిల్ అదరగొట్టేస్తాడు అనుకున్నాం. కానీ సినిమాకి వచ్చేసరికి ఆయన్ని కామెడీ పీస్ చేశాడు. ఒక పువ్వుని చూపించడం, నువ్వు పువ్వు అని చెప్పడం, సైగలతో మాట్లాడడం, కామెడీ చేయడం, ఆయనకున్న ఎలివేషన్స్ మొత్తం తగ్గిపోవడం వల్ల ఆయన అంత ఇంపాక్ట్ చూపించలేదని నాకు అనిపించింది. సో అందువల్ల ఫహద్ ఫాజిల్ గారిని టాప్ సిక్స్ లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ టాప్ ఫైవ్ వచ్చి కమల్ హాసన్ ఫ్రమ్ కల్కి మూవీ. యాక్చువల్లీ కమల్ హాసన్ గారు చేసే పర్ఫార్మెన్స్కి ఆయన ఎప్పుడు టాప్ వన్లోనే ఉంటాడు. కాకపోతే కల్కి మూవీ సినిమాలో ఆయన నిడివి అంటే సినిమాలో ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ తక్కువ కాబట్టి ఒక్క పది నిమిషాలు మాత్రమే ఆయన కనిపించాడు. ఆ పది నిమిషాలు కూడా ఆయన దడదల్లాడించేసాడు అనుకోండి. కానీ పది నిమిషాలు కనిపించడం వల్ల ఆయన్ని టాప్ ఫైవ్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ టాప్ ఫోర్కి వచ్చేసరికి అనుపమ పరమేశ్వరన్ ఫ్రమ్ టిల్లీ స్క్వేర్. ఇంత విలన్స్ అంటేనే చాలా క్రూరంగా ఉంటారు, ఘోరంగా ఉంటారు, చాలా భయానకంగా ఉంటారు. బట్ ఇలాంటి విలన్ల మధ్య ఒక క్యూట్ అండ్ స్వీట్ విలన్ దొరకడం మన అదృష్టం. అనుపమ పరమేశ్వరన్ గారు చాలా గ్లామరస్ గా, చాలా క్యూట్ గా కనిపిస్తూనే తన కన్నింగ్ మెంటాలిటీతో, కన్నింగ్ లుక్తో హీరోని ఏమార్చి తన్ని తొక్కి తన్ని జైలు పంపించాలని చూస్తుంది. అఫ్ కోర్స్ తను మర్డర్ అవుతా ఉన్నా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటుంది. అంత స్ట్రాంగ్ విలనిజం ఉన్న మైండ్ సెట్ ఉన్న హీరోయిన్ విలన్ గా ఆ సినిమాలో యాక్ట్ చేసింది టిల్లు స్క్వేర్ లో. సో ఆమెను అందువల్ల ఆమెను టాప్ ఫోర్ లో పెట్టడం జరిగింది. సో ఇంతమంది విలన్ల మధ్య చాలా క్యూట్ అండ్ స్వీట్ విలన్. దీని తర్వాత టాప్ త్రీ ప్లేస్కి వచ్చేసరికి సైఫ్ అలీ ఖాన్ ఫ్రమ్ దేవరా మూవీ.
దేవర మూవీలో సైఫ్ అలీ ఖాన్ గారు ఎన్టీఆర్ గారు పక్కనే ఉంటారు. ఎన్టీఆర్ గారితో పాటు ఆల్మోస్ట్ దేవరా క్యారెక్టర్తో పాటు సమానంగా స్క్రీన్ ప్రెజెన్స్ ఉంటుంది. అండ్ వాళ్ళిద్దరి మధ్య పోటా పోటీ సీన్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు ఒక సీన్ లో ఎవరు గెలుస్తారో తెలియదు, తెల్లారి వరకు కొట్టుకుంటూనే ఉంటారు. నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా, నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా అని మార్నింగ్ వరకు కొట్టుకుంటూ ఉంటారు. అంత స్ట్రాంగ్ విలన్ క్యారెక్టర్. అయితే విలన్ కన్నా ఎక్కువ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్లోనే ఆయన ఇంకొంచెం బాగా ఎక్కువగా కనిపించాడు. సో టాప్ త్రీ ప్లేస్కి వచ్చేసరికి Saif Ali Khan from Devara. Next top టూకి వచ్చేసరికి వినయ్ రావ్ ఫ్రమ్ హనుమాన్. వినయ్ రాయ్ ఈయన మనకి యాక్చువల్లీ వానా సినిమాలో హీరోగా కనిపించాడు. ఈయన హనుమాన్ సినిమాలో ఈయనకి ఎంత స్కోప్ వచ్చిందంటే యాక్టింగ్కి, అసలు సినిమా స్టార్ట్ అయ్యేదే విలన్ క్యారెక్టర్తో. విలన్ చిన్నప్పటి నుంచి ఒక స్పైడర్ మ్యాన్ అవ్వాలని, ఒక సూపర్ మ్యాన్ అవ్వాలని చెప్పి చాలా కలలు కంటాడు. దానికోసమే అదే గోల్గా పెట్టాక పెద్ద యొక్క ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానికోసం పెద్ద పెద్ద సూట్స్ అవి ఇవి తయారు చేసుకొని దాన్ని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాడు. ఎంత స్ట్రాంగ్ అంటే చివరికి హనుమంతుడి శక్తితోనే పోరాడే అంత స్ట్రాంగ్గా తయారవుతాడు. ఆ స్ట్రాంగ్గా తయారై హనుమంతుడి శక్తితోనే పోరాడతాడు. పోరాడి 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 ఫైనల్గా చనిపోతాడు. కానీ అంత స్టేజ్ వరకు వెళ్తాడు హనుమంతుడి శక్తితో, మానవ శక్తితో కాదు, హనుమంతుడి శక్తితో పోరాడే అంత గ్రేట్ లెవెల్ విలన్ గా హనుమాన్లో చూపించారు. అందుకే ఆయన టాప్ టూ. ఇకపోతే టాప్ వన్, మీరు ఒక డైలాగ్ బాగా ఉంటారు, టాయిలెట్స్ ఎక్కడ ఉంటాయని నన్ను అడుగుతారేంటి సుధా వీడు. ఈ డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో మీకు అందరికీ తెలుసు. ఎస్జే సూర్య ఫ్రమ్ సరిపోదా శనివారం. ఈ సినిమాలో హీరోకి ఎంత పేరు వచ్చిందో, నేచురల్ స్టార్ నాని గారికి ఎంత పేరు వచ్చిందో, విలన్ కి అంతకంటే ఒక స్టెప్ ఎక్కువ పేరు వచ్చింది. ఎస్జే సూర్య గారు ఆయన మేనరిజంతో కానీ, ఆయన యొక్క క్రూయాలిటీతో కానీ, and one of the time ఆయన యొక్క కామెడీ సెన్స్తో అండ్ ఆయన లాంగ్వేజ్ సెన్స్తో, ఆ బాడీ లాంగ్వేజ్తో అన్ని రకాలుగా అలరించి దుమ్ము లేపేసినాడు సరిపోదా శనివారంలో. అండ్ హీరోకి విలన్ కి పడే ఫేస్ టు ఫేస్ సీన్లు అయితే పిచ్చి లేసిపోతాయి. ప్రతి ఒక్క బిట్టు, వాళ్ళిద్దరి మధ్య జరిగే ప్రతి ఒక్క బిట్టు ఆడియన్స్ ఫుల్ ప్లెజర్డ్ గా ఎంజాయ్ చేస్తారు. ఆ విధంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో రిలీజ్ అయిన విలన్స్ లో ఎస్జే సూర్య గారు నెంబర్ వన్ విలన్ గా నిలిచారు. ఇది కాకుండా ఇంకా సంజయ్ దత్ గారు, జగపతి బాబు గారు ఉన్నారు. మిస్టర్ బచ్చన్ లో జగపతి బాబు గారి క్యారెక్టర్ ఉంది. బట్ ఆయన ఒకప్పుడు లెజెండ్ లో ఉన్న క్యారెక్టర్, లేకపోతే రంగస్థలం క్యారెక్టర్ అలాంటివి కాకుండా ఏదో ఒక తగ్గినట్టు అనిపించింది. మంచి స్ట్రాంగ్ గా ఉన్నా కానీ ఏదో ఒక చిన్న కామెడీ చేస్తా ఆ విలన్ కనపడలేదు, అందుకే ఆయన టాప్ లిస్ట్ లో పెట్టలేదు. అండ్ సంజయ్ దత్ గారు ఉన్నారు డబుల్ స్మార్ట్ లో. ఆయనది ఆ సినిమాలో స్టార్టింగ్ చూపించడమే చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ లా చూపిస్తారు, కానీ సినిమాలో వెళ్ళే కొద్దీ ఆయన క్యారెక్టర్ లెవెల్ తగ్గిపోతూ వస్తుంది. ఆయన బాడీ లాంగ్వేజ్ అండ్ బిహేవియర్ అంతా తగ్గిపోతూ వస్తుంది. అందువల్ల వీళ్ళు టాప్ లిస్ట్ లో పెట్టలేదు. ఈ ఈ ఆరు మంది టాప్ లిస్ట్ అయితే ఈ సంవత్సరంలో బెస్ట్. దాంట్లో నెంబర్ వన్ అయితే ఎస్జే సూర్య గారు నెంబర్ వన్. అండ్ వీళ్ళందరూ కలిపి ఒక కామన్ పాయింట్ ఉందని చెప్పాను కదా, అదేంటంటే వీళ్ళందరూ ఒకప్పుడు ఇప్పుడు కూడా హీరో హీరోయిన్లుగా చేస్తున్న వాళ్ళు. సో అంటే ఒకప్పుడు విలన్లు అంటే ప్రకాష్ రాజు, ముఖేష్ ఋషి, రాహుల్ దేవ్, భిక్షు యాదవ్ ఇలా విలన్లు సపరేట్గా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ హీరోలే విలన్లు అవుతున్నారు. ఫాహిద్ ఫజిల్ గారు మలయాళంలో హీరో, కమల్ హాసన్ గారు యూనివర్సల్ హీరో, ఇంకా అనుపమ పరమేశ్వరన్ ఇప్పుడు కూడా హీరోయిన్ గా నటిస్తుంది, మీకు అందరికీ తెలిసిందే. ఇకపోతే రాహుల్ రాయ్, రాహుల్ రాయ్ అయితే ఒకప్పుడు వానా సినిమా హీరో, దాంట్లో పాట ఎవ్వరూ మర్చిపోలేరు. ఆకాశ గంగా దూకావే పెంకితనంగా, ఈ పాట చాలా మందికి గుర్తే ఉంటుంది. అలాంటి గొప్ప పాటలు ఆయన హీరో. అండ్ ఆయన తమిళ్లో కూడా చాలా సినిమాల్లో హీరోగా చేశాడు. ఇకపోతే సైఫ్ అలీ ఖాన్ గారు, ఆయన హిందీలో టాప్ హీరో. ఇంకా ఎస్జే సూర్య గారు తెలుగులో మహేష్ బాబు గారు నటించిన నాని సినిమా హీరోగా మా మహేష్ బాబు నటించారు. ఇదే సినిమా తమిళ్లో ఎస్జే సూర్య గారు హీరో. ఇలా హీరోలందరూ కూడా ఈ ఇయర్ విలన్లుగా చేశారనమాట. ఆల్రెడీ విలన్లుగా చేస్తున్నారు, దీంట్లో కూడా చేశారు. ఇదే వీళ్ళందరి మధ్య ఉన్న కామన్ పాయింట్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. And ఈ సంవత్సరానికి ఇదే చివరి వీడియో. నెక్స్ట్ కొత్త సంవత్సరంలో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. And wish you a very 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 happy new year. Thank you.